అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. దేవుడు ఏమనుగ్రహిస్తాడమ్మా చెప్పండి? ఏమనుగ్రహిస్తారు? రక్షణ. చెప్పండి, రక్షణ అనుగ్రహిస్తారు. రక్షణ అనుగ్రహిస్తారు. కాబట్టి ఎట్లా కనిపెట్టాలి చెప్పండి? ఎట్లా కనిపెట్టాలి? ఓపికతో. చెప్పండి, ఓపికతో. ఓపిక ఉందా? ప్రార్థనకి వెళ్తాం ఒక అద్భుతం జరగాలి. మనం ఏమనుకుంటా? ప్రార్థనకి వెళ్తాం కానీ ఒక అద్భుతం జరగాలి. జరిగిస్తాడు దేవుడు. దేవుని సమస్తం సాధ్యమే. కానీ దేవుడు నీ హృదయాన్ని చూస్తాడుగా, నీ ఓపిక చూస్తాడుగా, నీ మనసును చూస్తాడుగా. దేవుడు చూస్తూ ఉన్నప్పుడు నీవు ఆయనకు అనుకూలంగా నీవు ఉండాలి. దేవుడు చూసేటప్పుడు ఎట్లా ఉండాలి చెప్పండి? దేవునికి ఎట్లా ఉండాలి? అనుకూలంగా, దేవునికి తగ్గట్టుగా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం నీకు అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, రక్తస్రావం రోగి ఉంది. ఏ రోగమ్మా? రక్తస్రావం కలిగిన రోగి, క్యాన్సర్, భయంకరమైన రోగి, క్యాన్సర్. ఆమెకు 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం. ఎన్ని సంవత్సరాలు? ఒక రోజు కాదు, 3 రోజులు కాదు, 5 రోజులు కాదు, నెల కాదు, 12 నెలలు కాదు. ఎన్ని? 12 సంవత్సరాల నుంచి రక్తం. రక్తస్రావం అంటే రక్తం పోతా ఉంటది. ఒంటిలో రక్తం లేదు. ఆదిలో చేసిన కన్నా 5% ఉందేమో, ఆమెకి 2% కూడా ఉందేమో. మరి ఎట్లా బ్రతుకుతుందా ఆమె? మరి ఎముకల గూడు ఎట్లా ఉందమ్మా? మన భాషలో చెప్పాలంటే ఎముకల గూడు అయిపోయింది. అలాంటి వ్యక్తి ఆశపడింది. ఎట్లా ఆశపడింది చెప్పండి? ఎట్లా ఆశపడింది అంటే, యేసు ప్రభు ఆ ప్రాంతం గుండా వెళ్తున్నారని, ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముడితే చాలు నేను బాగుపడతానని ఆమె అనుకుంది. ఎందుకు అంత ఆశ అంటే, చనిపోలేదమ్మా. మరి దేవుని యొక్క క్రియలు నాకు ఈ రోజు మనం చెప్పుకోవాలనే కదా. ఎంతోమంది ఆ సాక్ష్యం గుండా ఇన్ని లక్షల మంది మారారు అంతే కదా. ఆ సాక్ష్యం ప్రభు బైబిల్ గ్రంథం రాయించాడు కాబట్టి, ఒక ఆశ్చర్యకరం జరిగించాడు కాబట్టి ఈ రోజున మనం చెప్పుకుంటున్నాం. మనమే కాదు, మన ముందు తరాలు ఎంతమంది చెప్పుకున్నారో, చాలా మంది ఆమె సాక్ష్యాన్ని బట్టి ఎంతమంది మారారు, పరలోకి వెళ్ళారు అంతే కదా. ఆ సాక్ష్యాన్ని దేవుడు మనకు సాదృశ్యంగా పెట్టాడు. ఎందుకనంటే మనం కూడా ఆశపడాలని, ఆశపడి దేవుని మార్గం నడవాలని. ఎవరో చెప్పుకుంటారు, ఏ మార్గమో ఏమా ఏ విశ్వాసమో చెప్పుకుంటారు, యేసు ప్రభు ఈ మార్గం గుండా వస్తున్నాడు, మరి నువ్వు వెళ్ళు అనంటే ఏమ్మా మంచంలో ఉన్న వ్యక్తి ఎట్లా లేచి వెళ్ళద్దమ్మా? చెప్పండి ఒక మాట ఆలోచించండి. మంచంలో ఉన్న వ్యక్తి, 12 సంవత్సరాలు మంచంలో కృషించిపోతున్న వ్యక్తి లేచి ఎలా వెళ్తుందనంటే ఆమె తీసుకున్న నిర్ణయం. ఎవరు తీసుకున్న నిర్ణయం? రక్తస్రావం రోగి తీసుకున్న నిర్ణయం. ఆమె నరాలు, ఎముకలు, ప్రతి అవయవం పని చేసింది.
ఆమెకు దేవుని మీద ఉన్న అచంచలమైన భక్తి, విశ్వాసం యేసు ప్రభు దగ్గరికి వెళ్ళేటట్లు చేసింది. ఆమె ఎట్లా వెళ్ళిందో మంచం మీద దిగింది. యేసు ప్రభు వస్తున్నాడు ఆ రోడ్డు మీద నుంచి. ఒకడే రాట్లా, 12 మంది శిష్యులు ఉన్నారు. శిష్యులే కాదు, వందలాది ప్రజలు ఉన్నారు. యేసు ప్రభు వస్తుంటే ప్రజలు వెంబడిస్తా ఉంటారు. ఆ రోజుల్లో వందలాది మంది ప్రజలు వెంబడిస్తా ఉంటే మరి లేచింది. మరి పడుకుంటూ పడుకుంటూ లేచుకుంటూ పడుకుంటూ లేచుకుంటూ వెళ్ళింది, వెళ్ళింది, వెళ్ళింది. మరి ఎవరిని ముడితే స్వస్థపడుతుందో వారినే ముట్టింది. అమ్మా, ఎవరి వస్త్రాన్ని ముడితే బాగుపడుతుందో ఆయన్నే ముట్టింది. ఎంతోమంది ఉంటారుగా, పక్కన పేతురు ఉంటాడుగా. ఆ పేతురును మాత్రం యేసుప్రభు అనుకోలేని. పేతురు కూడా గడ్డ ఉంటది, అంగీ ఉంటది. పక్కన యోహాను ఉంటాడుగా. యోహాను యేసుప్రభు అచ్చం యేసుప్రభులాగా ఉండేవాడంట. అర్థమైందా? మరి యోహాన్ని యేసుప్రభు అనుకూలాన్ని వెళ్ళిపోయి యేసుప్రభు వెళుతుంటే స్పీడ్గా వెళ్ళిపోయి యేసుప్రభు వస్త్ర చెంగునిలాగా ముట్టింది. వస్త్రపు చెంగుని అంటుకోవడం తోడని ఆమె రక్తధార కట్టింది, ఆగింది. కానీ యేసు ప్రభు తెలుసు, పేతురు, యోహాను, నా ప్రభావం వెడలిపోయిందయ్యా, ఎవరు నన్ను ముట్టారు అయ్యా, ఎంతమంది నీ మీద పడుతున్నారు, వస్తున్నారు, పడేవాళ్ళు ఉన్నారమ్మా. యేసు ప్రభు వెళ్తుంటే మీద పడుతున్నారు, మళ్ళీ వస్తారు. వాళ్ళకేం వస్తా కలగట్లా. ఎందుకు స్వార్థం? ఏ రోగం లేదు వాళ్ళకి, ఏ ఇబ్బంది లేదు. స్వార్థంతో ప్రభు ముట్టిస్తుంది. మరి రోగాలు పోతాయా అన్నా? పోతే చెప్పవు. స్వార్థం.